అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను పండించిన వరి పంట వచ్చేసి చూడండి ఈ మాదిరిగా ఉంది, అంటే చివరి దశలో ఉంది. ఇంకో ఒక రెండు వారాలు రెండు వారాల్లో కోతకు వస్తుంది తప్పకుండా. ఇప్పుడు ఈ రెండు వారాల నుండి వచ్చేసి కనీసం ఒక పది రోజుల నుండి పది రోజులు లేదా రెండు వారాల నుండి పందులు వస్తున్నాయి రాత్రిపూట. దానికోసము నేను వచ్చేసి ఈ స్పీకరు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఐదు వందల ఎనభై రూపాయలు పడింది. మేము సుమారుగా పన్నెండు ఎకరాల వరకు వరి పంట పెట్టాము. దానికోసము రెండు స్పీకర్లు తీసుకొచ్చాము. అలాగే చుట్టూ ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళ కోసం కూడా కొంచెము అంటే ముందుగా ఫెన్సింగ్ అనేది, ఆ ఫెన్సింగ్ కడ్డీలు అవి కూడా లేవు. దానికోసము ఒక చిన్న కడ్డీ కూడా తీసుకొచ్చి చుట్టాను. ఇంకా చీరలు కూడా, పాత చీరలు కూడా కొనుక్కొని తీసుకొచ్చాను, అది కూడా కట్టుకుంటాను. ఇప్పుడు దీనివల్ల అయితే చాలా ఉపయోగం ఉంది రైతులకు. ఎందుకంటే ఇది పెట్టిన తర్వాత నుండి నేను గమనించాను, అంటే ఈ పక్కల ఈ ఏరియా ఎక్కడైతే మనం ఇది పెట్టామో అక్కడ గమనిస్తే గమనించింటే అక్కడైతే పందులు జాడలు ఎక్కడే కానీ తవ్వడము, ఎక్కడే కానీ వరిలో దిగిపోవడము, ఇవన్నీ జాడలు అయితే ఎక్కడే కానీ కనపడలేదు. చాలా అంటే చాలా ఉపయోగంగా ఉపయోగకరంగా ఉంది. దానికోసము ప్రతి ఒక్క రైతు కూడా తీసుకోండి. ఇంకా రాత్రి అయితే కొంతమంది అయితే మంచాలు వేసుకొని దానిపైన నిద్రపోతున్నారు, కాపలా కాపలాగా ఉంటారు. ఒకవేళ అదైతే చాలా అది కూడా చూసాం మేము, ఇక్కడే మంచం వేసుకోవడం కాపలు కూడా ఉన్నాము. చాలా కష్టంగా ఉంటుంది, దోమలు అవన్నీ కూడా అసలు నిద్ర కూడా ఉండదు రాత్రి సమయంలో, దోమలు కరుస్తుంటాయి. ఇంకా అలాంటి బాధ నుండి మనము కొంచెము తప్పించుకోవచ్చు. ఎందుకంటే ఈ దీంట్లో ఛార్జింగ్ ఫుల్ పెట్టేసి ఇక్కడ వచ్చేసి స్పీకర్ ఇందులో వచ్చేసి రికార్డింగ్ చేసుకోవచ్చు, లేదంటే అందులోనే రికార్డింగ్ చేసి ఉంటాయి. ఆ మాదిరిగా మనం పెట్టుకొని వెళ్ళొచ్చు. ఒకసారి నేను ఇది ఎలా పని చేస్తుందో ఒకసారి మావాడు రికార్డింగ్ పెట్టాడు చూడండి. చూడండి ఈ మాదిరిగా ఉంది. ఓకేనా, విన్నారు కదండి. ఈ మాదిరిగా మనము ఫోన్ ద్వారా నుండి ఇక్కడ రికార్డింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మనము ఏదో ఒకటి గొంతు వినిపించి దాంట్లో రికార్డింగ్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. పాటలు పెట్టుకోవచ్చు, రకరకాలుగా ఏమైనా ఏ మనకు నచ్చింది ఏ విధంగా మాట్లాడి పెట్టుకోవాలన్నా అందులో మాట్లాడి పెట్టుకోవచ్చు. ఓకేనా, ఈ మాదిరిగా పెట్టుకోవచ్చు.
ఛార్జింగ్ అనేది ఇంకా ఒక ఆరు గంటల వరకు అయితే పని చేస్తుంది. దాని తర్వాత అదే ఛార్జింగ్ అయిపోయినప్పుడు ఆగిపోతుంది. ఈ మాదిరిగా వచ్చేసి నేను పది గంటలకు పది గంటలకు అలాంటి సమయంలో వచ్చేసి పెట్టేసి ఇక్కడ వెళ్తూ ఇక్కడ పెట్టేస్తాను. అది కూడా చూపిస్తాను. ఒక్కొక్క చోట ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట పెడుతుంటాను. తప్పకుండా తెచ్చుకోండి, చాలా ఉపయోగకరంగా ఉంది. తప్పకుండా మీరందరూ కూడా వ్యవసాయం చేసేవాళ్ళు, రైతన్నలు అందరూ కూడా ఇలాంటి స్పీకర్లు తెచ్చుకోండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పంటను కాపాడుకోవచ్చు. లేదంటే పందులు వచ్చేసి మొత్తము నేలమట్టం చేసేస్తాయి, వృధా చేసేస్తాయి ఈ గింజలు. ఎన్ని రోజులు కష్టపడిన పంటను కూడా మనము కాపాడుకోలేకపోతే ఆ బాధ ఏంటో రైతన్నలకే తెలుస్తుంది. చూశారు కదండి, చూడండి విత్తనాలు కూడా చూడండి ఎర్రగా అవుతున్నాయి. ఇంకో రెండు వారాలకే తప్పకుండా కోతకు వచ్చేస్తుంది. ఈ పంట గురించి ఒక వీడియోలో చేస్తాను, అది కూడా తప్పకుండా. చాలా అంటే చాలా మంచి దిగుబడితో పండిస్తున్నాను. అది నెక్స్ట్ వీడియోలో ఆ పంట వెరైటీ గురించి, ఎన్ని నెలలు కోత, ఎన్ని నెలలు పండుతూ, ఎన్ని నెలల్లో ఈ పంట మనకు చేతికి వస్తుందో అవన్నీ కూడా. ఇప్పుడు చూడండి, నేను రెండు స్పీకర్లు తీసుకుని వచ్చాను కదా, అది వచ్చేసి చూసారు కదండి ఈ మాదిరిగా చూసారు కదండి. ఇప్పుడు వర్షాలు వర్షం పడినప్పుడు చెడిపోతుంది కదా, దానికోసం అయితే ఈ బకెట్ కట్టుకున్నాను. ఈ బకెట్లో ఈ మాదిరిగా ఒకవేళ గాలివాన వచ్చినప్పుడు కూడా పోతుంది. మనము కొంచెము ఈ మాదిరిగా ఈ చెక్క పెట్టుకు ఈ చెక్క అడ్డం పెట్టేసి ఈ మాదిరిగా మనము పెట్టుకుంటూ ఉండాలి, లేదంటే చెడిపోతుంది. తప్పకుండా తడిస్తే చెడిపోతుంది. అది స్పీకర్ కదా, దానికోసము చూడండి. తప్పకుండా మీరందరూ కూడా తెచ్చుకోండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఇంకా ఇలాంటి స్పీకర్ పెట్టుకున్నా కూడా ఉపయోగకరంగా లేకపోతే తప్పకుండా మనము కట్టలు అక్కడక్కడ ఒక్కట ఒక్క ఒక్కట ఒక్కొక్కట పుడి చేసి కడ్డి కట్టుకొని పాత చీరలైనా కట్టుకుంటే అది ఇంకా చాలా బాగుంటుంది. చీరలు కట్టడం వల్ల అవి కొంచెము భయపడతాయి, ఎందుకంటే వాళ్ళకు వల వేసినట్టుగా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా చా ఇంకా కొండ ప్రాంతాల దగ్గరలో అయితే కరెంటు కూడా తగిలిస్తుంటారు. కరెంటు అంటే చాలా ప్రమాదము. కరెంటు మనం తగిలించడం వల్ల మనకే తగిలిపోయి చాలా మంది రైతులు వాళ్ళకే తగిలిపోయి చనిపోయారు కూడా. కరెంటు వల్ల అయితే నష్టమే ఉంటుంది. మనిషి ప్రాణము చాలా ముఖ్యం కదా. మళ్ళీ మనిషి మనిషి పో మనిషే చనిపోతాడు. దానికోసము ఈ స్పీకరు తెచ్చుకోండి, మీకు ఉపయోగకరంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ మాదిరిగా ఉంది పంట. ఇంకో రెండు వారాల్లో పంట వచ్చేస్తుంది. దాన్ని నేను చూపిస్తాను ఎలా ఉన్నాయో ఒకసారి గింజలు చూడండి. కింద నుంచి చూడండి, ఈ మాదిరిగా ఉంది. అలాగే చూపిస్తాను చూడండి, ఇంత హైట్గా ఉంది. గింజలు కూడా చాలా బాగున్నాయి చూడండి. మంచి దిగుబడితో పండుతుంది పంట. ఈ పంట పండించడం కోసము చాలా టార్గెట్ పెట్టాను నేను. ఆ టార్గెట్ ఏందో తప్పకుండా మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? చూశారు కదండి, మీరు ఆ స్పీకరు కొనుక్కి కొనుక్కోండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఓకేనా? బాయ్.